అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ కొత్త సంవత్సరం 2025 జనవరి 1వ తేదీన లక్ష్మీదేవికి ఇష్టమైన విదియ తిథితో ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరము 1వ తేదీన ఆడవారు కనుక ఈ రంగుల దుస్తులను ధరిస్తే భర్తకి అదృష్టం కలిసి వస్తుంది. ఆడవారు ఈ రోజున రెడ్ కలర్లో కానీ ఆరెంజ్ కలర్, పసుపు కలర్లో చీరను ధరిస్తే అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ రంగుల చీరను ధరిస్తే సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. అలాగే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, భర్తకు మంచి జరుగుతుంది. ఆడవారు గాజుల రంగులు ఆరెంజ్, ఆకుపచ్చ, ఎరుపు రంగులలో ఉండే గాజులను వేసుకుంటే ఈరోజు చాలా మంచిది. జనవరి 1వ తేదీన పిల్లలు, పెద్దలు, ఆడవారు, మగవారు ఆరెంజ్, రెడ్, ఎల్లో రంగుల దుస్తులను ధరిస్తే చాలా మంచిది. రేపు వేసుకునే దుస్తుల్లో black, white, blue, grey colour లేకుండా ఉండేటట్లు చూసుకోండి. వీలైనంత వరకు కొత్త బట్టలు ధరిస్తే చాలా మంచిది. అందరూ కూడా ఈ కలర్ దుస్తులను ధరించి లక్ష్మీదేవి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ సంతోషంగా కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిద్దాం. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.